ఇప్పుడు మనం పోయే రోడ్ వచ్చి ఈరోజు రాజంపేట రాపూర్. ముందుగా మనం వచ్చి పెట్రోల్ పట్టించుకోవాలి బండిలో, ఎందుకంటే ఆ పక్క ఏడ దొరకదు రాజంపేట వరకు, నీళ్లు దొరకదు, పెట్రోల్ దొరకదు. తీసుకోవాలి ఐడియా మనము రాయచోటిలోనే. లెఫ్ట్కి పోతే రాజంపేట, చక్కగా పోతే సుండపల్లి. ముందుగా పెట్రోల్ పట్టించుకోవాలి బండిలో. ఇప్పుడే పెట్రోల్ పట్టించుకున్నాము. ఇంకా ఇది రాజంపేట రోడ్డు, ఇది సుండపల్లి రోడ్డు. వీడు ఇక్కడ కొత్తగా ఆర్చి కట్టినారు, ముందు లేదు ఇది, ఈ మధ్యనే కట్టినారు ఇది. ఈ ఊరు పేరు శికారిపాలెం. మంచి మంచి ఇల్లు కట్టినారు, కడతా ఉన్నారు ఇంకా. చాలా బాగా డెవలప్ అవుతా ఉన్నది ఈడ కూడా శికారిపాలెం. ఇప్పుడే సానిపాయి వచ్చేసాము. ఈడ ఆగుతాయి బస్సులు సానిపాయిలో. దాటుకున్నాక ఇంకా బాలరాజపల్లి ఘాటు. ఇప్పుడు ఈ నుంచి అంతా ఘాట్ సెక్షన్ ఇది బాలరాజపల్లి సానిపాయి ఘాటు. ఇది బాలరాజపల్లి చిన్న పల్లె. ఇదంతా కొండ ఎక్కాలి మనము. ఈ పక్క లెఫ్ట్ సైడ్ నుంచి పోతే మనం అన్నమయ్య డామ్ కాడికి పోవచ్చు. ఆకిపాడు పోతుంది దవా ఇది లెఫ్ట్ సైడ్ లో. రాజంపేట ఇంకా పది కిలోమీటర్ ఉండగా ఈ లెఫ్ట్ సైడ్ లో దావా వస్తుంది. ఇట పోతే అన్నమయ్య ప్రాజెక్టు ఆకిపాడు. ఇది బ్రిడ్జి, రైల్వే బ్రిడ్జి కింద రైలు పోతుంది.
ఇట్లా లెఫ్ట్ లో పోతే రాజంపేట బస్ స్టాండ్ లోకి పోతుంది, రైట్ కి పోతే తిరుపతి, కొంచెము ఎదురుగా పోతే బైపాస్. దీన్ని కూడా బస్ స్టాండ్ అంటారు రాజంపేటలో. పెద్ద మసీద్ ఇది, లెఫ్ట్ సైడ్ లో ఉండేది. ఇది బస్ స్టాండ్. దీని ఎదురుగానే దీని ఎదురుగానే వచ్చి బైపాస్ కర్నూలు టు చెన్నై ఎదురుగానే మనము రైట్ సైడ్ లో పోవాలి. ఇంకా ఇప్పుడు లెఫ్ట్. ఈ ఊరు బెస్తపల్లి. ఇక్కడ నుంచి మనం రైట్ లో పోవాలి. నేరుగా పోతే ఇల్లూరు, పెంగనూరు ఇవన్నీ పల్లెలు వస్తాయి. ఇప్పుడే చిట్టివేలుకి రీచ్ అయిపోయినాము. ఇదే చిట్టివేలు. ఇంకా మనం రాపూర్ పోవాలా. చిట్టివేలులో తిరునాళ్ళు జరుగుతున్నది. ఇప్పుడే భోజనం చేసుకొని పోతాన్నాము. నెల్లూరు రాపూర్ పోవాలంటే చక్కర పోవాలా, రైట్ పోతే తిరుపతి.
ఇంకా నుంచి రాపూర్ ఘాట్ స్టార్ట్ అయింది. ఇది బోర్డు రాపూర్ ఘాట్లో. అంటే వాటర్ ఫాల్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఒకటిన్నర కిలోమీటర్ లోపలికి పోతే వాటర్ ఫాల్స్ వస్తుంది. ఇదే రాపూర్. రాపూర్కి వచ్చేసినాము. నుంచి ఒక నీళ్ళు కూల్ తాగేసి రిటర్న్. ఇది బస్ స్టాండ్. రాపూర్.
సరే, ఇది బ్రిడ్జి, కింద కొంచెం నీళ్ళు ఉన్నది. ఇది గుడి.
చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.